భారతదేశాన్ని ప్రపంచంలో ఒక శక్తివంతమైన దేశంగా తీర్చిదిద్దుతున్న దేశ ప్రధాని నరేంద్ర మోదీకి కృతజ్ఞతగా ప్రతి ఒక్కరూ బీజేపీ పార్టీ సభ్యత్వాన్ని నమోదు చేసుకోవాలని badangpet bjp party అధ్యక్షుడు cherukapally venkat reddy పిలుపునిచ్చారు. సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా బడంగ్పేటలో ఇంటింటికి తిరుగుతూ బీజేపీ పార్టీ నమోదును చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. భారతదేశాన్ని కాపాడేది, అభివృద్ధి చేసేది కేవలం బీజేపీ మాత్రమేనని అన్నారు. ఈ కార్యక్రమంలో సంజీవరెడ్డి, మల్లారెడ్డి, నడుకుడి యాదగిరి, నరసింహారెడ్డి, అనిత, ప్రభాకర్, chitram srinu, భాస్కర్, సందీప్, రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి 6 సంవత్సరాలకు ఒక పర్యాయం సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని తీసుకొని సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేస్తూ గత 40 సంవత్సరాల కింద 2 పార్లమెంటు మెంబర్లతోటి స్టార్ట్ అయిన భారతీయ జనతా పార్టీ ఈరోజు భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా ఈరోజు ఆవిర్భవించింది. ఇక్కడ telangana రాష్ట్రంలో కూడా అనూహ్యమైన స్పందన వస్తుంది. రంగారెడ్డి జిల్లాలో బడంగ్పేట్ కార్పొరేషన్లో 32 డివిజన్లలో ఏ కాలనీకి పోయినా కూడా మేమందరం కూడా భారతీయ జనతా పార్టీకి మా కుటుంబం మొత్తం కూడా మేము సభ్యత్వం తీసుకుంటాము. modi గారికి మరింత బలాన్ని చేకూర్చి ఈ దేశాన్ని సుసంపన్నమైన దేశంగా సనాతన ధర్మాన్ని పరిరక్షించే బలాన్ని మనం modi గారికి అందించాలనే ఒక దృఢమైన సంకల్పంతో ఈరోజు యావత్ ప్రధానికం అంతా కూడా ఎదురు చూస్తున్నారు. గత ఎన్నికల్లో ఎట్లయితే అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి ఇక్కడ విశేషమైన ఆదరణ లభించిందో, అలాగే ఈరోజు సభ్యత్వ నమోదు కార్యక్రమంలో కూడా ప్రతి వాడ వాడకు, గల్లీకి, బూత్కి ఎక్కడ వెళ్ళినా కూడా విశేషమైన స్పందన ఉంది. ఈరోజు బడంగ్పేట్ కార్పొరేషన్లో భారతీయ జనతా పార్టీ అత్యధికంగా సభ్యత్వ నమోదు చేసి ఒక రికార్డును సృష్టిస్తుందటని చెప్పి అందుకు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా శక్తి వంచనలు కూడా కృషి చేస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ఇలాగే కొనసాగిస్తూ లక్ష్యాన్ని చేరే వరకు కూడా అందరము అన్ని వర్గాల ప్రజలను కూడా భారతీయ జనతా పార్టీలో చేర్చాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. భారత్ మాతాకి జై.
భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం మరి భారతదేశంలో మొత్తం ప్రారంభమైంది. అందులో భాగంగా ఈ మహేశ్వరం నియోజకవర్గం badangpet మున్సిపాలిటీ యొక్క 21 వార్డులో మరి ఉదయం నుంచి కూడా సభ్యత్వ కార్యక్రమం చేస్తూ ఉన్నాము. ప్రజల నుంచి అన్యోన్యమైనటువంటి స్పందన వస్తూ ఉన్నది. ఏ ఇంట్లో వెళ్ళినా కానీ మరి ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీ యొక్క సభ్యత్వం మేము తీసుకుంటాము, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా మేము చేరుతామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ముందుకు వస్తూ ఉన్నారు. ఈ ఉత్సాహం చూస్తూ ఉంటే రాబోయే రోజులలో మరి ఇంకా పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ అభివృద్ధి చెంది ఈ యొక్క రాష్ట్రంలో మరి రాబోయే రోజులలో ప్రభుత్వం ఏర్పాటు చేసే దిశగా అందరం కార్యకర్తలు కూడా కృషి చేసి పెద్ద ఎత్తున మరి ఈ యొక్క స్పోర్టివ్గా తీసుకొని ఈ యొక్క మున్సిపాలిటీలో పెద్ద ఎత్తున సభ్యత్వ కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాము.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.